Hi friends, welcome to our channel. ఇది మా అక్క వాళ్ళ దేవుడి గది. వాళ్ళు మా అక్క వాళ్ళు ఢిల్లీలో ఉంటారు. వాళ్ళ అబ్బాయికి రేపు ఉపనయనం చేస్తున్నారు మే నెలలో. అందువల్ల దానిలో భాగంగా వాళ్ళు ఈరోజు పసుపును దంచుతున్నారు. చూడండి, మా అక్క రోల్ను కూడా అమెజాన్లో ఆర్డర్ పెట్టి తీసుకుంది. వాళ్ళకి వాళ్ళకి ఎక్కువగా మన తెలుగు వాళ్ళు ఢిల్లీలో ఉంటారు కదా, వాళ్ళకి తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉండరట. అందుకని వాళ్ళ తోటి ఒక ఐదుగురిని పిలుచుకొని మా అక్క పసుపు దంచుతుంది. చూడండి వాళ్ళు ఎలా దంచుతున్నారు. పాట కూడా ఫోన్లో పెట్టుకొని వింటున్నారు కానీ మనకేం సౌండ్ రావట్లేదు, పాట వినిపించట్లేదు సౌండ్. మొత్తం వాళ్ళు పసుపు కొమ్ములు మొత్తం పసుపు అయ్యేలాగా దంచేటట్టున్నారు. పసుపు దంచుతున్నారు. మనలాగా మన సైడ్ ఉన్నట్టు ఉండదు కదా అటు సైడు వాళ్ళకి కొద్దిగా హిందీ వాళ్ళకి ఇలాంటి ప్రోగ్రామ్స్ గురించి పెద్దగా తెలియదు కదా. చూడండి, తర్వాత మా అక్క ఈ పసుపు కొట్టడం అయిపోయిన తర్వాత వడియాలు పెట్టిస్తుంది.
ఏమండి, వాటర్ కావాలా మీకు? ఆ,
ఉపనయనానికి వడియాలు కూడా పెట్టాలి. మా అక్క వడియాలు కూడా పెట్టిస్తుంది.
అది అది బాగుంటుంది కాదే యాక్చువల్గా నువ్వు ఇవ్వచ్చు కానీ తాగే.
చేత్తో పెట్టచ్చు కదా.
ये लीजिए, तुम ये पकड़ाइए। One two three.
ఢిల్లీలో కూడా ఎండ బాగానే ఉందంట. వడియాలు ఉండి ఎండే అంత ఎండ ఉందంట అక్కడ కూడా బాగా. చూడండి వడియాలు ఎలా పెడుతున్నారు, మినపప్పు వడియాలు పెడుతున్నారు వాళ్ళు.
వీడియో తీస్తున్నా నెక్స్ట్ టైం నాకు కూడా చేయాలి కదా. అదే త అదే తమ్ముడు వీడు నవీన్కి నెక్స్ట్ మళ్ళా.
చూడండి కలర్ఫుల్ అందరూ మ్యాచింగ్ వేసుకున్నారు, ఎల్లో కలర్
ఒకటగా ముహూర్తం పెట్టడం ఆలస్యం, మీరు రావడం.
బాగుంది కదా, చాలా బాగుంది. కోఆర్డినేషన్ బాగుంది వాళ్ళది.
పెళ్లి కూతురు లేకుండా పెళ్లి జరుగుతాయి కానీ లేకుండా పెళ్లి.
ఏంటిది వడియాల?
ఫోన్ వచ్చిందండి అలా పెట్టాలని ఊరు నుంచి.
వడియా this Vadiya just बचपन बचपन में ओनली बचपन में जस्ट देखा आफ्टर that.
करते थे आप। हम्म ये अपना घर में रहना चाहिए, तब सब कुछ पता चलता है। सब लोग हॉस्टल में रह के कुछ किसी को कुछ पता नहीं चल रहा आजकल।
చూ ఏ పనైనా దేవుడికి ముందు ప్రార్థించే పూజ చేశాకే కదా స్టార్ట్ చేయాలి. వాళ్ళు కూడా అలాగనే చూడండి ముడుపు కట్టేశారు, బియ్యం కట్టేసుకున్నారు, ఇలా పూజ చేసుకున్నారు. మీరు ఇలానే చూస్తూ ఉండండి, నేను చాలా విషయాలు షేర్ చేస్తాను ఉపనయనానికి సంబంధించి.